శ్రీమాత్రే నమః. చాలామంది వారాహి అమ్మ నవరాత్రి పూజ చేయాలని ఆశపడతారు, కానీ కొందరికి కుదరదు. అలాంటి వారు నిరుత్సాహపడకండి. అమ్మను చేరడానికి పూజ ఒక మార్గం మాత్రమే. పూజ కన్నా గొప్పది ప్రేమతో అమ్మను మన మనసులో ధ్యానించడం. అమ్మ దగ్గరకు చేరడానికి అలంకారాలు, ఆహ్వానాలు అవసరం కాదు. మన హృదయం అమ్మ గుడిగా మారితే అంతే చాలు. అమ్మకు కావాల్సింది మన సత్యనిష్టమైన ప్రేమ. భక్తి అనే పరిమళంతో మన మనసు పరిమళిస్తే ఆ మనసులో అమ్మ స్వయంగా నివాసం చేస్తుంది. అమ్మతో మాట్లాడండి, తల్లిలా భావించి పిలవండి. అమ్మ, నాకు తెలుసు, నీతో ఉండాలని నా మనసు కోరుతుంది. మనం ప్రేమతో పిలిచిన ప్రతి మాటకి అమ్మ స్పందిస్తుంది. ఈ నవరాత్రులలో ప్రేమగా ఒక్కసారి పిలవండి. భక్తితో కూడిన ప్రేమ అమ్మకు ఎంతో ఇష్టమైనది. ఈ నవరాత్రి మీరు ఎలాంటి పూజ చేయలేకపోయినా సరే మనసారా అమ్మను ప్రేమించండి, జపించండి, ధ్యానించండి, స్మరించండి. వారాహి అమ్మ, మా బంగారు తల్లివి నీవే, మా లలితా తల్లివి నీవే, మా బాలా త్రిపుర సుందరీదేవి నీవే అని అమ్మను ప్రేమగా వేడుకుందాం. నిన్ను ప్రేమగా పిలిచిన ప్రతి హృదయాన్ని కరుణతో చల్లగా చూడమ్మా. ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా పూజ చేయలేని వారు కూడా ప్రేమతో, భక్తితో అమ్మను మనం స్మరించుకుందాం. పూజ కన్నా మించినది భక్తితో నిండి ఉన్న ప్రేమ మాత్రమే. ఈ video చూసిన ప్రతి ఒక్కరికి అమ్మ కటాక్షం కలగాలని మనసారా కోరుకుంటున్నాము. జై వారాహి అమ్మ. శ్రీమాత్రే నమః.